ముటియేనా ఆడ పోతున్నాయి. అవి ముటి ఫస్ట్. ముటి మరి రెండు అది గంటలు గంటలు చేస్తాను అగ్గిపెట్టి అనా.
మీరు అడ్డం పెడదామంటే ఇంటలేరా బట్.
అందరు కొద్దిగా దూరం రానా, ఇటు రానా. అవి షార్ట్స్ వెళ్ళే.
తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా నల్లగొండ జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున టపాసులు పేల్చి, బాణసంచా పెద్ద ఎత్తున పేల్చి స్వీట్లు పంపిణీ చేసుకోవడం జరిగింది. అలాగే దేవరకొండ రోడ్లో కేక్ కట్ చేసుకోవడం కూడా జరిగింది. మరి ముఖ్యంగా శ్రీ నారా చంద్రబాబు గారు, ఎందుకంటే సుమారు 10 సంవత్సరాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగానైతేంది, గతంలో 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగానైతేంది, తెలుగు ప్రజల కోసం నిరంతరం కృషి చేసిన మహానాయకుడు. మరి అటువంటి నాయకత్వంలో మరొకసారి ఆంధ్రప్రదేశ్ ఈనాడు అధికారంలోకి రావడం పెద్ద ఎత్తున ప్రపంచంలో వ్యాప్తంగా ఉన్న తెలుగు శ్రేణులందరూ కూడా తెలుగు ప్రజలు పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆయన ఉన్న ఆ 15 సంవత్సరాల కాలంలో అనేక రకాలుగా యువత కోసం, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం ఆర్థికంగా అనేక ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి యువత కోసం పెద్ద ఎత్తున సాఫ్ట్వేర్ రంగాన్ని అభివృద్ధి చేసి ఈనాడు విదేశాల్లో లక్షల కొలది రూపాయల జీతం తీసుకొని పెద్ద ఎత్తున ఈనాడు భారతదేశంలో ఈనాడు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషి. దానికి నిదర్శనం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న హైటెక్ కేంద్రమే ఒక పెద్ద ఉదాహరణ. ఇవాళ హైదరాబాద్ కేంద్రంగా తెలంగాణ రాష్ట్ర వాదంతో తెచ్చుకున్నప్పటికి కూడా, తెలంగాణ రాష్ట్ర కోరిక అందరిది అయినప్పటికీ కూడా మరి ముఖ్యంగా అభివృద్ధి చేయడంలో ముఖ్య పాత్ర, గణనీయమైన పాత్ర పోషించి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు పెద్ద ఎత్తున IT రంగం కోసం కృషి చేయడమే కాదు, ఈనాడు మన ఉదాహరణకు మన కరోనా వచ్చినప్పుడు దానికి కావాల్సిన మెడిసిన్ దాన్ని తయారు చేసిన సంస్థలు కూడా జినోమ్ వ్యాలీ లాంటి సంస్థలు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు స్థాపించినవి. అటువంటి బిజినెస్ స్కూల్ అయితేంది, మన ఫార్మాస్యూటికల్ కంపెనీస్ అయితేంది, మరి పెద్ద సాఫ్ట్వేర్ రంగం అయితేంది, అనేక రకాలుగా యువత అభివృద్ధి కోసం, యువత ఎంప్లాయీస్ కోసం అనేక రకాల సంస్థలు తీసుకొచ్చి అనేక రకాల ఉపాధి అవకాశాలు కల్పించిన మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి నాయకత్వంలో ఈనాడు తెలుగు ప్రజలు, సుమారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు 5 సంవత్సరాల అరాచక పాలనను, నియంత పాలనను, రాక్షస పాలన చూసిన ఆంధ్రప్రదేశ్ పాలనను పెద్ద ఎత్తున తిరుగుబాటు చేసి ఈనాడు చంద్రబాబు నాయుడు గారిని అధికారంలో తీసుకోవడం రాంది. అటువంటి తెలుగు ప్రజలకు తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున అయితే, తెలంగాణ తెలుగుదేశం పార్టీ తరపున వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. రాబోయే రోజుల్లో చంద్రబాబు గారి నాయకత్వంలో రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు మరొకసారి ప్రపంచంలోనే గుర్తేరే విధంగా అనేక రంగాల్లో అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళేటందుకు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రతి తెలుగు యువత కృషి చేస్తారని చెప్పి వారి ఆశయ సాధన కోసం చంద్రబాబు నాయుడు కూడా వారు పెట్టుకున్న నమ్మకాన్ని వినజేయకుండా ముందుకు తీసుకెళ్ళే నిరంతరం అహోరాత్రులు కృషి చేస్తారని భావిస్తూ, ఆ రకంగా వారి నాయకత్వం మీ అందరం కూడా ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అటువంటి నాయకుడు నాయకత్వం, ఎందుకంటే భావి భారత భవిష్యత్తు కోసం కృషి చేసే నాయకుడి ఆధ్వర్యంలో మేము తెలుగుదేశం పార్టీలో ఈనాడు ఇంకా పనిచేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అటువంటి నాయకత్వం, ప్రతిభ కలిగిన నాయకత్వం ఆధ్వర్యంలో, క్రమశిక్షణ కలిగిన నాయకత్వం ఆధ్వర్యంలో మేము పనిచేయడం గర్వంగా భావిస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా వారు ఇచ్చే ఆదేశాలను నిరంతరం ఎప్పటికప్పుడు తూచా అమలు చేస్తూ తప్పనిసరిగా వారి మార్గదర్శనంలో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా ముందుకు వెళ్తామని చెప్పి కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.